హాయ్, ఏం పేరు మీ పేరు?
హాయ్. రమ్య.
నువ్వు ఎవరు ఫ్యాను?
Prabhas.
Prabhas recently ఏ మూవీ రిలీజ్ అవబోతుంది? ఏం సినిమా తీస్తున్నాడు?
Prabhas spirit.
Spirit.
Raja Saab.
Rajesh.
Raja Saab.
ఆ, రాజేష్. ఎవరు హీరోయిన్? ఎవరు దాంట్లో?
నాకు తెలీదు.
డైరెక్టర్ ఎవరు తెలీదా? సరే, ఎన్ని కోట్లు కలెక్షన్ చేయొచ్చు ఆ? prabhas తో హి- ఆ,
ఆ?
హీరోయిన్ కి అవకాశం ఇస్తే చేస్తావా? చేయవా?
చేయవా?
లేదా prabhas అంటే ఇష్టం లేదా?
ఇష్టం, ఫ్యాన్ గా చే-
ఆ, మరి ఇంకే యాక్టింగ్ చేయడం?
నాకు యాక్టింగ్ రాదు.
యాక్టింగ్ రాదనా?
ఇప్పుడు prabhas ఇప్పుడు దాకా పెళ్ళి అవ్వలేదు కదా, నువ్వు చేసుకున్నాక మీరు చేసుకుంటారు.
ఎన్ని రోజులు వెయిట్ చేసింది నా కోసమే.
నీకోసమేనా?
ఓ ఓకే.
సో prabhas అంటే అంత ఇష్టం, ఎంత ఇష్టం అంటే ఎంత?
చాలా. ఎంతంటే చాలా.
సో ఇప్పుడు prabhas మీరు ఎదుటిగా వస్తుంది, ఏం చేస్తారు?
ఏం చేస్తా, పోయి మాట్లాడతా.
ఏం మాట్లాడతావు?
అంతేనా?
ఏం మాట్లాడతావు?
బావా ఒక్కసారి
ఆ? ఆ?
అట్లా కాదు, అన్న హాయ్ అంట.
ఆ, ఇంకా?
ఇంకా పెళ్ళి ఎప్పుడు చేసుకుంటా అన్నాడు.
ఆ, నన్ను పెళ్లి చేసుకుంటావు అంటే?
ఆ?
నన్ను పెళ్లి చేసుకుంటావు అని అడిగితే
చేసుకోను.
చేసుకోను చెప్పు.
prabhas ప్రపోజ్ చేయవు,
ఉం?
మరి పెళ్ళి ఎలా చేసుకుంటావు?
వెయిట్ చేసిండు కానీ పెళ్లి చేసుకోను.
ఆ?
ఫ్యాన్ గా ఉంటా అంతే.
ఓకే.
సో ఫైనల్ గా prabhas ఏం చెప్తావు?
పెళ్లి చేసుకోమని చెప్తా.
ఎవరో ఒకనా నిన్న
నన్ను కాదు, వేరే వాళ్ళని.
వేరే వాళ్ళ అనుష్కని పెళ్లి చేసుకుంటే?
ఆ, చేసుకోమని చెప్తా.
అవునా? నీకు ఇష్టమేనా మరి అనుష్క పెళ్లి చేసుకుంటే?
ఇష్టమే.
ఎవరిని ఎక్స్పెక్ట్ చేస్తావు prabhas? ఎవరిని ఎక్స్పెక్ట్ చేస్తావు?
అనుష్క.
Republic day.
Hi పెద్దనా, బాగున్నారా?
బాగా
ఆ, ఇప్పుడు ప్రజెంట్ ఏపీలో చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉందంటారు?
ఏపీలో చంద్రబాబు నాయుడు పరిపాలన పాత పరిపాలన ఎట్లుందో అట్నే ఉంది. ఇప్పుడు కొత్త పనులు ఏం పవర్గా చూపెట్టడం లేదు. గెలిచినామంటే గెలిచినాం, గెలిచి అట్లున్నారు. ఇప్పుడు cm jagan ఎట్లా చేసిండు, వాళ్ళ నాయన ఎట్లా చేసిండో అట్లా చేసి చూపెట్టిండు. ఆంధ్ర పవర్ ఏందో, ఆ బడి పిల్లలకు బట్టలు, బడి పిల్లలకు భోజనాలు అవన్నీ చేసి చూపెట్టిండు. ఆ ఇప్పుడు ఏంటి గెలిపించిర్రు, పాత కాలం ఎట్లుందో అట్నే ఉంది.
సో అంటే చంద్రబాబు గారు ఆయన చెప్పిన వాగ్దానాలన్నీ నెరవేర్చారంటారా?
అన్న ఏది నెరవేర్చలే, చెప్పిండు గెలిచిండు అట్లా ఉన్నాడు ఇక అంతే. ఏది ఒక్క పని కూడా కావటం.
చంద్రబాబు గారి పరిపాలన కంటే ఆ జగన్ ప- పరిపాలన బాగుందంటున్నారు.
జగన్ పరిపాలన బాగుంది. ఆయన పులివెందుల పుట్టి వాళ్ళ నాయన చచ్చిపోయినప్పుడు ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. ఎన్నో ఇబ్బందులు పడి ఆయన ఎన్ని అడ్డంకులు వచ్చినా సోనియా గాంధీ ఏం చేసినా గెలిచి చూపెట్టి ఆ పవర్ ఏందో వాళ్ళ నాయన చేసిన పని కొన్ని పనులు చేసి పెట్టిండు. మాది వరంగల్ జిల్లా మైబా తాలూకా మన్నెగూడెం అండి.
సో ఇ- ఇక్కడ రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందంటారు మరి?
రవీంద్ర రెడ్డి గారి పరిపాలన బస్సు ఫెరీ పెట్టిండు. ఏది రైతు రుణాలు మాఫీ అది రాలే, కొన్ని కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలే. మన పింఛను పెంచుతానండు, పింఛను రాలే. ఆడపడుచులకు ఏదో గ్యాస్ డబ్బులు వస్తాయని ఎదురు చూస్తారు, అవి రాలే, ఏం రావటంలే.
ఉమ్, ఉమ్.
సో అదే విధంగా హైడ్రా హైడ్రా అనేది క- ప్రజలు ఏమైనా నష్టపోతున్నారా? బానే ఉందంటారా? అసలు ఏంటి?
ఎట్లా అంటే జనం అంటే బాగానే ఉన్నారు, చూస్తున్నారు ఎదురు. ఇప్పుడు ఎట్లా చేస్తాడా, ఏం చేస్తాడా. ఆడ ఆడపిల్ల పెళ్లి అయితే తులం బంగారం ఇస్తాను అన్నాడు. ఏది తులం బంగారం లేదు, ఏం లేదు.
రాలేదా?
అదే అప్పుడు మన పాత కాలంలో నీ బిడ్డకు నా బిడ్డకు ఒక పసిది అయితే దవాఖాన నుంచి మన ఇంటికి తెచ్చి తోలిపోయేది కారు.
ఉమ్. ఆ.
ఆ కారు ఏదే పనులు అయ్యి ఇప్పుడు రావటం లేదు, ఆడొస్తుంది ఏదో అట్లా గుడ్డిగా.
ఇప్పుడు రావట్లేదా? ఆ. ఉమ్. సో కేసీఆర్ గవర్నమెంట్ మీద రేవంత్ రెడ్డి గవర్నమెంట్ బాగా చేస్తున్నారంటారా లేదా?
కేసీఆరే బాగా చేసిండు. గోదావరి కట్టు కట్టి ఇంటి ఇంటికి నల్లా ఇస్తాడు, ఇంటి ఇంటికి నల్లా ఇచ్చిండు.
ఆ. ఆ.
ఇరవై నాలుగు గంటల కరెంట్ అప్పుడు రాజశేఖర రెడ్డి పవర్లో కూడా ఇయ్యలే. ఏది ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలు ఆరు గంటలు ఇచ్చింది. మన అదే ఊరు నుంచి అక్కడ కరెంటు కొని పవరేజీ వదిలిపెట్టి ఇరవై నాలుగు గంటలు చూపెట్టిండు కరెంటు.
ఆ. ఆ. అవును. ఆ.
ఇరవై నాలుగు గంటలు రైతులు చచ్చిపోతారండి.
ఉమ్.
అప్పుడు మన ఆ నీళ్లు కూడా రాలే. కొన్ని కావాల అన్ని చెత్తలు పుట్టినాయి, చెట్లు అయినాయి, సర్కారు తుమ్మైనాయి.
ఉమ్. ఉమ్.
బాగు చేసి చెర్లు చెర్లు మొత్తం నింపి మన తెలంగాణ పచ్చగా చేసిండు కేసీఆర్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏదంటే బస్సు ఫ్రీ, ఒకటే ఫ్రీ.
సో తాత ఒక క్వశ్చన్ అడుగుతా, గణతంత్ర దినో- దినోత్సవం అంటే ఏంటిది? ఆ?
దాంట్లో అంటే నేను నాకు ఏం లేదు.
ఆ. ఒకసారి ఆలోచించు.
అది మనం ఇప్పుడు ఏంటో చెప్తాను.
ఆ. మన స్వతంత్రం వచ్చిన రోజు కదా.
స్వతంత్రం భారతదేశం వచ్చింది,
ఆ భారతదేశ స్వన- స్వతంత్రం వచ్చిన రోజు కదా.
వచ్చింది.
ఏ- ఆ, ఎప్పుడది? ఎన్నో తారీఖు?
అది ఎప్పుడు చాలా తారీఖు
ఆ, జనవరి ఇరవై ఆరు ఇరవై ఆరో తారీఖు.
జనవరి ఇరవై ఆరు తారీఖు.
ఆ.
మా పిల్లగాళ్ళు ఎదురు చూస్తున్నారు.
ఆ. <laughs> ఓకే తాత, thank you.